periods వచ్చినప్పుడు సరిగ్గా అవగాహన లేకపోవడం వలన మనకు ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలా ఇన్ఫెక్షన్స్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, మనం వాడే శానిటరీ pads ని ఎన్ని అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి, menstrual cup ని ఎలా ఇన్సర్షన్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. Hi everyone, it's me Doctor Swapna, consultant gynecologist, obstetrician, infertility specialist, K K Virat Hospital, Karimnagar. మనకు మార్కెట్లో చాలా ప్రోడక్ట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అవి ఏంటంటే sanitary pads, tampons, menstrual cup. అయితే ఇప్పటికీ కూడా చాలా మంది రీయూజబుల్ క్లాత్స్ ని వాడుతున్నారు. వాటిని సరిగ్గా శానిటైజేషన్ చేసుకోకపోవడం వలన, సరిగ్గా డ్రై చేయకపోవడం వలన ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో రీయూజబుల్ క్లాత్స్ ని వాడకపోవడమే మంచిది. మనము రెగ్యులర్ గా శానిటరీ pads ని వాడుతూ ఉంటాము. అయితే అవి దేంతో తయారయ్యాయి, వాటిలో ప్లాస్టిక్ మెటీరియల్ లేకుండా చూసుకోవాలి. ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అంటే జెనైటల్ ఏరియాని ఎప్పుడు డ్రైగా ఉంచుకోండి, క్లీన్ గా ఉంచుకోండి. ఇంకా ఇన్నర్ వేర్ కాటన్ ఉండేలాగా చూసుకోండి. శానిటరీ pads వాడినట్లయితే ఎన్ని గంటలకు ఒకసారి చేంజ్ చేయాలి అంటే ఎవ్రీ సిక్స్ అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటూ ఉండాలి. శానిటరీ ప్యాడ్ని ఎలా డిస్పోజ్ చేయాలి? పేపర్ బ్యాగ్ లో పెట్టి డిస్పోజ్ చేసుకుంటే మనకు దానివల్ల హెపటైటిస్ బి కానీ సి కానీ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. డిస్పోజ్ చేసిన వెంటనే ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోండి. చాలా మంది menstrual cup కి షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటారు, కానీ సరిగ్గా ఇన్సర్షన్ ప్రాసెస్ సరిగ్గా తెలియకపోవడము, ఎలా రిమూవ్ చేసుకోవాలో తెలియకపోవడం వల్ల ఇంకా pads ని ఎక్కువగా వాడుతున్నారు. మనకు ఎందుకు menstrual cup కి షిఫ్ట్ అవ్వాలి అంటే దానివల్ల కాన్స్టాంట్ గా ఉండే వెట్నెస్ కానీ, pads వాడినప్పుడు కాన్స్టాంట్ గా వెట్ గా ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ రావడం కూడా ఉంటుంది. అలాంటివేమి menstrual cup తో ఉండవు. ఇప్పుడు ఇది menstrual cup, ఇది సిలికాన్ తో తయారవుతుంది, ఫ్లెక్సిబుల్ గా ఉంది. చూడండి, ఇది ఫ్లెక్సిబుల్ గా ఉంది. ఇన్సర్ట్ చేసుకునే ముందు ఫస్ట్ ఏంటంటే హ్యాండ్ వాష్ చేసుకోండి. దాని తర్వాత ఏ పొజిషన్ లో మనం ఇన్సర్ట్ చేసుకోవాలి అంటే సిట్టింగ్ పొజిషన్ లో చేసుకోవచ్చు, స్టాండింగ్ పొజిషన్ లో చేసుకోవచ్చు. టాయిలెట్ సీట్ పైన కూర్చొని కానీ లేదంటే స్టాండింగ్ పొజిషన్ లో ఒక లెగ్ ఆ సీట్ మీద పెట్టి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, దీన్ని పైనుంచి ప్రెస్ చేసినప్పుడు సైజ్ అనేది తగ్గిపోతుంది, ఇలా సి షేప్ కి వస్తుంది. దాన్ని ఇలా హోల్డ్ చేసుకొని ఈ డైరెక్షన్ లో ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ menstrual cup లో త్రీ సైజెస్ ఉన్నాయి, స్మాల్, మీడియం, లార్జ్. ఇది సైజ్ మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అంటే అది సర్వైకల్ లెంత్ మీద డిపెండ్ అవుతుంది. మనం వాడితేనే మనకి ఏ సైజు కావాలో తెలుస్తుంది కరెక్ట్ గా. అడాలసెంట్ గర్ల్స్ అయితే స్మాల్ సైజ్, నార్మల్ డెలివరీస్ అయిన వాళ్ళు అయితే లార్జ్ సైజ్ వాడితే బాగుంటుంది. ఈ menstrual cup ని డైరెక్ట్ గా periods లో వాడడం కన్నా కూడా ముందే ఒక one or two times practice చేస్తే it will be easy. ఒకసారి menstrual cup ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత ఎలా రిమూవ్ చేసుకోవాలి అంటే మామూలుగా కప్ ఇలా ఫిట్ అయి ఉంటుంది కదా, దాన్ని పిన్ చేయడం వల్ల కానీ లేదు అంటే ఇలా కొంచెం పైకి వెళ్ళి మన ఫింగర్ని పైకి పెట్టి ఇలా కొంచెం ప్రెస్ చేసి ఇలా తీసేసుకోవడమే. ఈ menstrual cup ని ఎన్ని అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోవాలి అంటే ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్కి ఒకసారి చేంజ్ చేసుకోండి. కొంచెం హెవీగా ఫ్లో ఉన్నట్లయితే ఎయిట్ అవర్స్కి ఒకసారి మార్చుకోండి. చేంజ్ చేసేటప్పుడు ఎలా వాష్ చేయాలి అంటే మైల్డ్ సోప్తో కానీ వాటర్తో కానీ వాష్ చేసుకొని సేమ్ మళ్ళీ అదే టైంలో రీఇన్సర్ట్ చేసుకోవచ్చు. Periods ఫైవ్ డేస్ కంప్లీట్ అయ్యాక అప్పుడు మాత్రం హాట్ వాటర్లో వేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నారంటే మనకు నెక్స్ట్ సైకిల్కి రెడీ అవుతుంది. ఈ menstrual cup ని నైట్ టైం కూడా వాడుకోవచ్చు. పడుకునే ముందు ఒకసారి రీఇన్సర్ట్ చేసుకొని పడుకుంటే లీక్ ఉండదు, డిస్కంఫర్ట్ కూడా ఉండకుండా హ్యాపీగా పడుకోవచ్చు. menstrual cup ని ఒకసారి తీసుకుంటే మనం ఫైవ్ ఇయర్స్ వరకు కూడా వాడుకోవచ్చు. శానిటరీ pads తో ఉండే కాన్స్టాంట్ వెట్నెస్ కానీ ఇరిటేషన్ కానీ menstrual cup తో ఉండదు. ఇంకా menstrual cup ఏంటంటే ఇది ఈకో ఫ్రెండ్లీ, ఎన్విరాన్మెంట్ ని పొల్యూషన్ చేయకుండా ఉంటుంది. మామూలుగా మనం టాంపాన్స్ వాడినప్పుడు కొంచెం యూరిన్ పాస్ చేయడానికి అప్పుడప్పుడు టాంపాన్స్ ని రిమూవ్ చేయాల్సి వస్తుంది. కానీ menstrual cup ఉన్నప్పుడు మాత్రం మనకి ఏ డిస్కంఫర్ట్ లేకుండానే మనం యూరిన్ పాస్ చేయొచ్చు. menstrual cup ని ఫస్ట్ యూస్ చేసినప్పుడు ఒక వన్ టు టూ సైకిల్స్ అయితే మెస్సీగా ఉంటుంది. తర్వాత మీరు అలవాటు అయిపోతారు.